98వ surah bayyinah విస్పష్ట ప్రమాణం. అవతరణ మదీనా. సూక్తులు 8. అనంత కరుణామయుడు అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. గ్రంథ ప్రజలతో పాటు బహుదైవారాధకుల్లోని సత్య తిరస్కారులు తమ ముందుకు స్పష్టమైన ప్రమాణం రానంత వరకు తిరస్కార వైఖరి మానుకునే మనుషులు కారు. అంటే అల్లాహ్ వైపున ఒక సందేశహరుడు వచ్చి సరైన సమంజసమైన విషయాలు వ్రాయబడిన పరిశుద్ధ పుటలు చదివి వినిపించనంత వరకు వారు మానుకోరన్నమాట. గ్రంథ ప్రజల వద్దకు స్పష్టమైన ధర్మబోధనలు వచ్చిన తర్వాతే వారిలో విభేదాలు ఏర్పడ్డాయి. తమ జీవన విధానాన్ని అల్లాహ్ కోసం ప్రత్యేకించి ఏకాగ్రచిత్తులై ఆయన్నే ఆరాధించాలని, నమాజ్ వ్యవస్థ నెలకొల్పాలని, పేదల ఆర్థిక హక్కైన జకాత్ చెల్లించాలని, అదే సత్యధర్మమని మాత్రమే వారికి ఆదేశించబడింది. గ్రంథ ప్రజలలో, బహుదైవారాధకులలో సత్యాన్ని తిరస్కరించిన వారు తప్పకుండా నరకాగ్నిలో పడి అందులోనే ఎల్లకాలం నానా యాతనలు అనుభవిస్తూ ఉంటారు. వారు యావత్తు సృష్టిలో అత్యంత నికృష్ట జీవులు. దీనికి భిన్నంగా సత్యాన్ని విశ్వసించి సదాచార సంపన్నులైన వారు యావత్తు సృష్టిరాశుల్లో అత్యంత ఉత్కృష్ట జీవులు. వారి ప్రతిఫలం అల్లాహ్ వద్ద ఉంది. అదే చల్లటి సెలయేర్లు ప్రవహించే శాశ్వత స్వర్గవనాలు. వారక్కడ కలకాలం హాయిగా ఉంటారు. అల్లాహ్ వారి పట్ల ప్రసన్నుడవుతాడు. వారు అల్లాహ్ పట్ల సంతోషిస్తారు. ఇది అల్లాహ్కి భయపడే వారికి లభించే గొప్ప సుకృత ఫలం.